మరణించిన కార్యకర్తల కుటుంబాలకు అండగా నిరంజనుడు, కార్యకర్తలను కంటి పాప వలె కాపాడుకుంటా అని హామీ. బీఆర్ఎస్ పార్టీ జీవిత బీమా చెక్కులు పంపిణీ. ఓటమి గెలుపులతో సంబంధం లేకుండా అనుక్షణం ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న నీళ్ల నిరంజనుడు వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం రంగాపూర్ గ్రామంలో వివిధ కారణాలతో మరణించిన కార్యకర్తల కుటుంబాలకు బీఆర్ఎస్ పార్టీ జీవిత బీమా చెక్కులు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి వారి వారసులకు అందించారు. మొదట బూరుమేని శేఖర్ రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆయన భార్య జ్యోతికి రెండు లక్షల. కేశపాగా బొజ్జన్న రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆయన భార్య గోపులమ్మకు రెండు లక్షలు. అదేవిధంగా బూడిదపాడుకు చెందిన గూడెం రాముడు విద్యుత్ షాక్ వల్ల మరణించారు. ఆయన తండ్రి గోకారికి రెండు లక్షల రూపాయలు బీమా చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ కార్యకర్తల సంక్షేమం కోసం ముందు చూపుతో రైతులు బీమా, కార్యకర్తలకు జీవిత బీమా ఏర్పాటు చేశారని, కుటుంబ పెద్దను కోల్పోయి దుఃఖంలో ఉన్న వారికి పెద్ద కొడుకు వలె అండగా నిలిచారని అన్నారు. బూడిదపాడులో న్యాయవాది కిషోర్ కుమార్ రెడ్డి, నరసింహారెడ్డి తదితరులు నిరంజన్ రెడ్డిని సన్మానించారు.
భూమి ఉందేనా? అది వచ్చిందా బీమా? పార్టీలో సభ్యత్వం ఉండే కాబట్టి ఇన్సూరెన్స్ వచ్చింది రెండు లక్షలు ఖాతాలో వస్తుంది.
జై తెలంగాణ. నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
మళ్ళీ ఎందుకు జాయిన్ అవుతలేవు? ఇంజనీరింగ్ ఏం చేస్తలేవు?
అంటే మా తాతయ్య కొంచెం బీటెక్ జాయిన్ చేస్తున్నాడు ఈసారి ఎంసెట్ రాసి.
ర్యాంక్ రాలేదా?
ర్యాంక్ రాలేదు సార్ నెక్స్ట్ ఇయర్, లాస్ట్ year.
ఈసారి ర్యాంక్ తెచ్చుకో. ర్యాంక్ తెచ్చుకుంటే నీకు పుస్తకాలకు, బట్టలకు, దానికి ఏమైనా కావాలంటే నేను సాయం చేస్తాను.
యాక్టివ్ ఉండదు, హుషారు ఉండదు, చదువు ఏం కాదు.
చూసి.